కృష్ణార్జునుల స్నేహం, సుభద్ర పరిణయం. ద్వారక నుండి గదుడనేవాడు పాండవులను దర్శించటానికి వస్తాడు. అప్పుడు అర్జునునితో శ్రీకృష్ణుని చెల్లెలైన సుభద్ర సౌందర్యాన్ని వర్ణిస్తాడు. ఆమె అద్భుత సౌందర్యాన్ని గురించి విన్న అర్జునుడు ఆమెపై మరలు కొంటాడు. పాండవులు తమలో తాము ఒక నియమాన్ని ఏర్పరచుకున్నారు. అదేమిటంటే, ద్రౌపది ప్రతి సంవత్సరం ఒక్కొక్కరి వద్ద ఉండేటట్లుగాను, ఆ సమయంలో మిగిలిన వారు వారి ఏకాంతతకు భంగం కలిగించరాదని, ఒకవేళ అలా భంగం కలిగించితే వారు ఒక సంవత్సర కాలం దేశాటన చేయాలని నియమం. ఒక వృద్ధ బ్రాహ్మణుని గో సంరక్షణార్థం అర్జునుడు ఆ నియమాన్ని ఉల్లంఘించి అన్నగారైన ధర్మరాజు మందిరంలో ఉన్న తన శస్త్రాలను తెచ్చుకొని నియమ భంగం చేస్తాడు. నియమోల్లంఘన జరిగింది కాబట్టి అర్జునుడు భూ ప్రదక్షిణకి బయలుదేరుతాడు. అన్నగారు వారించినా ఒప్పుకోలేదు. ఆ సాకుతో ద్వారకకు వెళ్ళి సుభద్రని చేపట్టాలని అర్జునుని ఆలోచన. తన వెంట దౌమ్యుని తమ్ముడు కొడుకు మిత్రుడు అయిన విషాదరుడు మరికొంత పరివారంతో సు భూప్రదక్షిణకి బయలుదేరుతాడు. త్వరలో రెండో భాగం. అలా బయలుదేరిన అర్జునుడు గంగా తీరానికి చేరాడు. గంగా తీరం చేరిన అర్జునుడు గంగా భవానీని స్తుతించి ఆ రోజుకి గంగా తీరాన విశ్రమిస్తాడు. ఆ గంగలో ఉన్న ఉలూచి అనే నాగకన్య అర్జునుని పైన ఎన్నేళ్లగానో మరులుకొంది. ఆమెకు కోరిక తీరే సమయం ఆసన్నమైంది. గంగా తీరాన విశ్రమించిన అర్జున్ని చూసి, రాజసము తేజరిల్లు నీ రాజుగుడి ఇంపు సొంపులు వెలదా గ్రీడింపవలదే అని అనుకుని అతన్ని తన నాగలోకానికి తీసుకుని పోయింది. అక్కడ అర్జునుడు కళ్ళు తెరిచి చూసి ఆశ్చర్యపోయాడు. ఉలూచి అతనికి తన కోరిక వెల్లడించింది. భూమి ప్రదక్షిణము చేయబోయేవాడిన్ గామించి తోడి తేదగవా మగువా వివేకమించుకైనా వలదా అని అడిగాడు. ఎన్ని విధాల చెప్పినా ఆమె మాట వినలేదు. తనను చేపట్టకపోతే ప్రాణత్యాగం చేస్తా అని అన్నది.